హలో అండి, welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి రీసెంట్గా మా చెల్లి వాళ్ళ అమ్మాయి బర్త్డే అయితే జరిగింది. సో ఆ రోజు కాకినాడ వెళ్ళామన్నమాట. ఆ రోజు మార్నింగ్ నుంచి షూట్ చేసిన వీడియో. ఇంకా వెళ్ళే ముందు ఇలాగ పూజ అయితే కంప్లీట్ చేసేసుకుని ఇంకా రెడీ అయ్యి అయితే మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. సో కాకినాడ అంటే కొంచెం దూరం కదా, ఎర్లీగానే స్టార్ట్ అవుతున్నాం అనమాట. 8 అయ్యేసరికెల్లా ఇంకా రెడీ అయిపోయాము. ఇక్కడ చూసారు కదా, హన్విత రెడీ అయిపోయి హాయ్ చెప్తుంది. సో హాయ్ అండి, మేము భవ్యశ్రీ బర్త్డేకి వెళ్తున్నామని చెప్తుంది అనమాట. కాకపోతే సైలెంట్గా చెప్తుంది, ఇంక అందుకే నేను వాయిస్ కూడా ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా తర్వాత ఇంక స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. సో మేమైతే ఈ గిఫ్ట్ అయితే తీసుకున్నాం అనమాట, హన్విత ఇస్తుంది కదా అని చెప్పేసి. సో అవన్నీ అటాచ్ చేయాలి. ఇంకా వెళ్ళే దారిలో ఇలాగ టిఫిన్ అయితే తీసుకున్నాం. చాలా దూరం వెళ్ళాలి కదా, టిఫిన్ చేసేసి స్టార్ట్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడ టిఫిన్ కోసం అయితే ఆగాము. ఇంకా టిఫిన్ చేసి అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. అంటే వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. సో మాకు ఎగ్జాక్ట్గా అడ్రస్ కూడా తెలియదు. వెళ్ళిన తర్వాత లొకేషన్ అది షేర్ చేశారు, దాన్ని బట్టి మేమైతే వెళ్ళిపోయాము. అంటే ఇంతకు ముందు వెళ్ళాము కానీ మాకు ఎటు నుంచి వెళ్ళామన్నది అయితే ఐడియా లేదు. సో మా చెల్లి మ్యారేజ్ అయిన తర్వాత అయితే వెళ్ళాము. మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత ఇదే వెళ్ళడం అనమాట. ఇంకెక్కడికి సామర్లకోట అయితే రీచ్ అయిపోయాము. నేను దారిలో పెద్దగా వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదు, ఫోన్ అది ఇంకా బ్యాగ్లో ఉంచేసాను. ఇంకా ఇక్కడ కాకినాడ వచ్చిన తర్వాత ఫోన్ అది తీసాను అనమాట, చెల్లి వాళ్ళది కాల్ చేస్తున్నారని చెప్పేసి. ఇక్కడ ట్రైన్ అది కనిపిస్తుంది కానీ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను, కాకపోతే ఇక్కడ గోడ అయితే అడ్డొచ్చేసింది. సో ఇంకా అలా మేము అడ్రస్ అది చూసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళేసరికి 10:30 అలా అయ్యింది. ఇంకా అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు బర్త్డే అయితేను. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో అప్పుడు మీరు వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. సో వీడియో చూసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో ఇంకా మనమైతే 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. ఇంకొక 5 మెంబర్స్ వస్తే 1K subscribers అయితే కంప్లీట్ అయిపోతారు. మీరైతే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఎన్నో సబ్స్క్రైబర్ అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ బర్త్డే అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా కేక్ దాన్ని పెట్టి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారనమాట. సో బర్త్డే అనేది పైన అయితే అరేంజ్ చేశారు. ఆ రోజైతే చాలా ఎండగా ఉంది వెళ్ళేసరికి అయితేని. సో 11, 11:30 ఆ టైంకి కొంచెం కూల్ అయిందనమాట, చల్లబడుతూ ఉంది అప్పుడే. కానీ మార్నింగ్ అయితే మాత్రం చాలా ఎండగా ఉంది. ఇంక ఇక్కడ బర్త్డేకి కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. తర్వాత అక్షంతలు వేయడానికి వచ్చిన వాళ్ళకి ఇక్కడ బొట్టు పెట్టి అక్షంతలు అవన్నీ ఇవ్వమన్నారని చెప్పేసి ఇక్కడ నేనైతే బొట్టు పెడుతున్నాను అందరికీ కూడాను. కొంచెం మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి ఇలా వీడియో అయితే షూట్ చేయించుకున్నాను అనమాట. మా తమ్ముళ్ళు, చెల్లి వీళ్ళందరూ ఉండడం వల్ల నేనైతే వీడియోస్ ఇలాగా షూట్ చేయించుకున్నాను. సో వాళ్ళ ఫోన్లు కూడా బాగున్నాయి కాబట్టి వాళ్ళ ఫోన్లోనే తీయించుకున్నాను అనమాట. నా ఫోన్లో అయితే అంత క్లారిటీ ఉండదని చెప్పేసి. దీనికి సంబంధించి మీరు ఆల్రెడీ ఇంతకు ముందు షార్ట్ వీడియోస్ చూసే ఉంటారు కదా. ఇంకా అలా ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారనమాట. వాళ్ళందరికీ బొట్లు పెట్టి అక్షింతలు అయితే ఇస్తున్నాను.
ఇంకా ఫుల్గా పెట్టకుండా నేనైతే ఒక్కొక్కరిని అలా యాడ్ చేసాను అనమాట. భోజనాలు అవి కింద ఏర్పాటు చేశారు. కేక్ కటింగ్ అయితే పైన పెట్టారు. సో అన్నీ ఒక చోట అయినా ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలాగ పైన ప్లేస్ ఎక్కువగా ఉంది కదా అని చెప్పి పైన అయితే డెకరేట్ చేశారనమాట. ఇంకా పైన అక్షింతలు వేసిన వాళ్ళందరూ కూడా కిందకైతే భోజనానికి అయితే వెళ్తున్నారు. సో ఇంకా అలా ఒక్కొక్కరుగా అందరూ వేసుకుంటూ ఫొటోస్ అవన్నీ తీయించుకుని కిందకైతే వెళ్ళిపోయారు అందరూ కూడా. అందరూ వెళ్ళిన తర్వాత మేమందరం ఫ్రీగా ఫొటోస్ అవన్నీ తీయించుకుందాం అని అనుకున్నాం. కానీ సో అందరం గ్రూప్ ఫోటో దిగుదాం అనేసరికి ఎవరూ కనిపించలేదు. ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు వెళ్ళిపోవడం అలా కజిన్స్ అందరూ కూడా మొత్తం చల్లాచెదురు అయిపోయారు, అటు ఇటు వెళ్ళిపోయారు అనమాట. సో లాస్ట్లో అయితే ఇంకా ఎవరుంటే వాళ్ళమే తీయించుకున్నాము. ప్రతి ఫంక్షన్లోని ఎవరో ఒకరు అలా మిస్ అవుతూనే ఉంటున్నారు. సో ఈసారి ఎక్కువ మందే ఉన్నాం కదా తీయించుకుందాం అని అనుకున్నాము. కానీ చివరికైతే అది వర్కౌట్ అవ్వలేదన్నమాట. ఇంకా యూట్యూబ్లో వీడియో కోసం అని చెప్పేసి నేను వీడియోస్ అయితే తీసుకున్నాను. అందులో అయితే అందరినీ కవర్ చేశాను అనమాట. ఏదైతేనే మెమరబుల్గా ఉంటుంది కదా, సో వీడియో అయినా ఫోటో అయినా అని చెప్పేసి ఈసారి అయితే అందరినీ కవర్ చేస్తూ వీడియోస్ అయితే తీసుకున్నాను. మ్యాక్సిమం ఎప్పుడైనా సరే వీడియోస్లో ఎవరిని ఇన్వాల్వ్ చేయను అంటే వాళ్ళు ఇష్టపడతారా లేదని చెప్పేసి. ఇంక ఈసారి అయితే మ్యాక్సిమం అందరూ కవర్ అయ్యారు వీడియోస్లోని. సో ఆ తర్వాత మేము కూడా కిందకు వచ్చేసి ఇక్కడ భోజనాలు అయితే చేస్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ అప్పటికే చాలామంది తినేసి వెళ్ళిపోయారు. ఇంకా మేము ఫొటోస్ అవన్నీ తీయించుకుని వచ్చి ఇక్కడ అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాము. మా చెల్లి వాళ్ళ ఇంటి ముందు ఇలాగ రోడ్డు అయితే ఉందన్నమాట, సిమెంట్ రోడ్డు. బాగుంది ప్లేస్ అయితేనే ఇక్కడ అలా కూర్చొని భోజనం చేయడానికి. సో ఇంకా రోడ్డు మీద భోజనాలు అయితే అరేంజ్ చేశారు. అందరం కలిసి ఇక్కడ భోజనం అయితే చేస్తున్నాము. ఆల్రెడీ చెల్లి వాళ్ళు తినేసి అప్పుడు ఐస్ క్రీమ్ కూడా స్టార్ట్ చేసేసారు. అంటే ఇందులో వీడియోస్ ముందు వెనక్కి వెనక్కి ముందు ఉండొచ్చు, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇంకా వెళ్ళిపోయే వాళ్ళు అయితే వెళ్తున్నారు. మేమైతే చాలా సరదాగా కూర్చొని భోజనాలు అయితే చేసామన్నమాట. మాట్లాడుకుంటూ సరదాగా ఇలా వీడియోస్ తీసుకుంటూ వాళ్ళేమో నన్ను ఇమిటేట్ చేస్తూ అలా అయితే చాలా ఫన్నీగా అయింది. మళ్ళీ అందరం ఎప్పుడు కలుస్తామో ఏంటని చెప్పి నేనైతే ఇలాగ వీడియోలు తీసుకున్నాను. మీ కజిన్స్తో మీకు బాండింగ్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయండి. ఆ రోజు అందరినీ కూడా వీడియో తీయమని అయితే బుర్ర తినేసాను అనమాట. మా తమ్ముడు, మా హస్బెండ్, మా చెల్లి వీళ్ళందరూ అయితే ఇంకా అలా వీడియోలు షూట్ చేశారు ఒక్కొక్కరు ఒక్కొక్కసారి. అవన్నీ అయితే ఇప్పటికీ నా దగ్గరకు వచ్చినాయి. సో అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది. సో బర్త్డే వచ్చేసి జూలై 19 అయితే జరిగింది. సో పోస్ట్ చేసేసరికి అయితే కొంచెం లేట్ అయ్యింది. ఈ వీడియో వాయిస్ ఓవర్ కూడా నైట్ టైం ఇస్తున్నాను. సో అందుకే కొంచెం వాయిస్ అయితే డిఫరెంట్గా ఉందన్నమాట. ఇంక ఇక్కడ వీడియో తీస్తున్నారని మా చెల్లి నేను కలిసి అక్కడ కావాలని యాక్షన్ అయితే చేస్తున్నాము. పావలా చేయమంటే అర్ధ రూపాయి చేసామన్నమాట. సో ఇది ముందు వీడియో మేము భోజనాలు చేసేటప్పుడు. మేమైతే అక్కడ 3:30 వరకు ఉన్నాము. ఆ తర్వాత చొప్పెలు వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో పని ఉంది రమ్మన్న అంటే బ్యాంక్ పని మీద వెళ్ళాల్సి వచ్చింది. సో అప్పుడైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. 3:30 ఆ టైం వరకు ఉన్నాము. సో ఇక్కడ భోజనాల్లోకి వచ్చేసి ఏమేమి వెరైటీ చేశారు ఏంటి అనేది చూడండి. సో మా తమ్ముడిని వీడియో తీయమంటే చాలా ఫాస్ట్గా తీస్తాడనమాట. సో నాకు చెప్పే ఛాన్స్ కూడా లేదు, ఈ కర్రీ ఇది అని చెప్పేలోప వీడియో అయితే చాలా ఫాస్ట్గా స్లో మోషన్లో కూడా తీయొచ్చు, కాకపోతే వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా నేనైతే ఏమీ స్లో చేయలేదన్నమాట వీడియోని. అది ఇంకా ఇక్కడ 3:30 అయింది. ఇంకా అప్పుడు మేము స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. సో రామచంద్రపురం ఆ సైడ్ వెళ్ళేసరికి ఇంకా వర్షం స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడేని 4:30 అలా అవుతుంది టైం వచ్చేసి. చూసారు కదా మబ్బులు అవన్నీని. ఇంకా అప్పటికి స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ ఇంకా అలా వచ్చేలా ఉంది. సో ఇంకా మేము ఎక్కడ ఆగకుండా వచ్చేసాము. అంటే ఇంక ముందుకు వెళ్తే కొంచెం తగ్గుతుందేమో, అక్కడ ఏమో వర్షం ఉండదేమో అని చెప్పేసి మేము ఇంకా అలా స్టార్ట్ అయ్యి వచ్చేసాము. అప్పటికే లైట్గా తుప్పర్లా పడుతుంది అనమాట. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్కి ఇంక ఇక్కడికి వచ్చేసరికి లేదు కదా అని అనుకున్నాము. సో ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి గట్టిగానే వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా చుట్టుపక్కల కూడా ఏమీ లేదనమాట ఆగడానికి. అయితే మేము అలా వెళ్తుండగా ఒక చిన్న పాక అయితే కనిపించింది అనమాట రోడ్డు పక్కనే. ఇంకా అక్కడైతే ఆగాము. మేము వెళ్ళేసరికి అక్కడ ఇంకా చాలామంది అయితే ఉన్నారు. సో ఇంకా అలా అడ్జస్ట్ అయిపోయి ఇంకా అలా ఒక అరగంట అయితే అక్కడే ఉండిపోయాము. ఇంకా వర్షం అయితే తగ్గట్లేదు. సో లైట్గా తగ్గిన తర్వాత ఇంకొకరిగా వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము కూడా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. అప్పటికే లేట్ అయిపోయింది, 5, 5:30 అంత అయిపోయింది అనమాట అక్కడే. సో ఇంకా వెళ్ళేసరికి చీకటి పడిపోద్ది, మళ్ళీ పాపతో ఇబ్బంది అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా అలా లైట్గానే కదా వర్షం వస్తుందని చెప్పేసి స్టార్ట్ అయ్యి ఇంకా చొప్పలు అయితే వచ్చేసాము. ఇంకా తర్వాత నేను పెద్దగా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేసిన వీడియో అనమాట. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయండి. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.